అంటే నువ్వే అడ్డం ఉంటావు ఇక్కడ. కొంచెం అటు జరగండి రా.
కాదు.
ఆ, రైట్.
ఇదే ఇంపార్టెంట్ ఇప్పుడు. थोड़ा गाड़ी तुम्हारे तुम्हारे जाते तुम्हारे जाते।
ఈరోజు మనం ఆ, ఆదిలాబాద్ జిల్లాలో ఆ, మొత్తం అన్ని మండల్లో మరియు మన ఆదిలాబాద్ టౌన్లో ఒక సైలెన్సర్ పైన ఒక డ్రైవ్ చేస్తున్నాము.
కెమెరా ముందర పెడుతున్న పరిశాన్ అవుతుంది.
ఆ డ్రైవ్లో ఎవరైనా సైలెన్సర్ ఎక్క ఎక్కువ పెట్టి మాడిఫై చేసి ఇది సౌండ్ ఎక్కువ చేస్తున్నారు, లేకపోతే పటాకా పెడుతున్నారు, ఐడెంటిఫై చేసి వాళ్ళ సైలెన్సర్స్ తీసేస్తాము మనం.
అనిల్, లోగోలు కనబడతలేవు, లోగోలు లోగోలు కనబడతలేవు.
ఇప్పటి వరకు జస్ట్ ఆదిలాబాద్ టౌన్లో వన్ టౌన్ టూ టౌన్ ఏరియాలో దాదాపు వన్ ఫిఫ్టీ సైలెన్సర్స్ ఈ ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ ఆధ్వర్యంలో, డిఎస్పీ ఆధ్వర్యంలో తీయడం జరిగింది.
కేబుల్ పట్టుకో చెప్తా, కేబుల్ పట్టుకో.
ఇదే డ్రైవ్ అన్ని మండల్స్లో కూడా కంటిన్యూ అవుతుంది.
ఓకేనా? ఈ వేటు ఎస్ఎంఎస్ వాళ్ళు వీళ్ళు పక్క పెట్టండి.
ఈ జనాలతో మనవి ఏంటి అంటే, ఎవరైనా ఇట్లా ఎక్స్ట్రా సైలెన్సర్ పెట్టి ఆ, ఈ సౌండ్స్ చేసి పటాకా పెట్టి ఏమైనా తమాషా చేస్తే మనం నెక్స్ట్ టైం నుండి ఈ సైలెన్సర్స్ తీస్తాము.
రేయ్ మహేష్, లోగోల మీద లోగో వస్తుంది. అరే భూమన్న, లోగోని ఇటు దిక్కు, అటు దిక్కు.
ప్లస్ ఒక ఎఫ్ఐఆర్ కూడా వాళ్ళపైన నమోదు చేస్తాము.
రైట్.
ఎందుకంటే ఇప్పుడు హాస్పిటల్స్లో చదివిన పిల్లలకి ప్లస్ ఓల్డ్ ఏజ్ వాళ్ళకి ఈ సౌండ్ వల్ల చాలా ఇబ్బంది వస్తుంది. ఇది కాకుండా ఎవరైనా ఇది సైలెన్సర్స్ పెడుతున్నారు వాళ్ళకి కూడా మనం నెక్స్ట్ టైం ఐడెంటిఫై చేసి వాళ్ళపైన కూడా కేసు నమోదు చేస్తాము.
మహేష్, కొంచెం కిందికి.
సో దయచేసి ఇది మెకానిక్, లోకల్ మెకానిక్స్ కూడా ఎవరైనా ఇట్లా రిక్వెస్ట్ చేస్తే అది పెట్టుకోకండి.
భూమా, సైడ్ తీసుకో. భూమా, సైడ్ సైడ్ తీసుకో.
మనం ఆ, ఇది కూడా ఇప్పటి నుండి ఐడెంటిఫై చేస్తాము. ఎవరైనా పెడుతున్నారు అంటే వాళ్ళకి కూడా నెక్స్ట్ టైం నుండి కేసు నమోదు చేస్తాము. Thank you.